స్త్రీల పట్ల సముచిత ప్రవర్తన, ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సముచిత ప్రవర్తన అంటే వాళ్ళ మీద లేనిపోయినటువంటి అభాండాలు సృష్టించటం, వాటిని ప్రచారం చేయటం, ఇటువంటి పనులు మనం చేయకూడదు. సమాజంలో స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమేను అని మనం చెప్తున్నాం, నిజమే, మిగిలినటువంటి విషయాలన్నింటిలోనూ సమానమే. కానీ మీరు ఒక అపవాదు కనుక వేసినట్లయితే ఆ అపవాదు పురుషుడి మీద ఒక రకంగా పనిచేస్తే స్త్రీ మీద అనేక రకాలుగా పనిచేస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. స్త్రీ మీద అనేక రకాలుగా పనిచేస్తుంది. ఆవిడ యొక్క క్యారెక్టర్ అసోసియేట్ అయిపోతుంది. అప్పుడు ఆవిడ సంఘంలో ఇంకా విలువ అనేది ఉండదు. అందరూ ఆ వ్యక్తిని చాలా నీచమైనటువంటిదిగా చూస్తారు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని మనం వాళ్ళ గురించి మాట్లాడాలి. నిజంగా ఒక స్త్రీ తప్పు చేసినప్పటికీ కూడా, ఆ విషయం నీకు తెలిసినప్పటికీ కూడా ఆవిడ తప్పు చేసింది అనేటువంటి మాటని నువ్వు బయటికి అనకూడదు, నువ్వు బయటికి అనకూడదు. అందుకే మంత్రశాస్త్రంలో ఒక విషయం ఉంది. మంత్రశాస్త్రంలో ఉన్నటువంటి రహస్యాలు ఎలా దాచాలి అంటే, నీ తల్లి వ్యభిచారి అనే విషయం నీకు తెలిసినా కూడా నువ్వు దాన్ని ఎంత గోప్యంగా ఉంచుతావో అంత గోప్యంగా ఈ విషయాన్ని ఉంచాలి అని చెప్తుంది మంత్రశాస్త్రం. చూడండి, ఇక్కడ నీ తల్లి వ్యభిచారి అనే విషయం నీకు తెలుసు, అయినప్పటికీ నువ్వు దాన్ని బయటికి చెప్పవు, చెప్పలేవు. అలాగే ఇక్కడ ఇతర స్త్రీల పట్ల కూడా సామాన్యంగా మనం ఏం చేస్తూ ఉంటామంటే, వాళ్ళు మన మాట వినాలి అని అనుకుంటాం, మన మాట వినాలి అని అనుకుంటాం. అలా అనుకున్నప్పుడు వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళకి వ్యక్తిత్వం అనేది ఉంటుంది కదా, వాళ్ళకి ఆలోచన ఉంటుంది కదా, వాళ్ళకి కొంత బుర్ర అనేది ఉంది కదా. పూర్వకాలంలో ఎలా ఉందో ఏమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నీతో పాటే వాళ్ళు చదువుకుంటున్నారు, నీ పక్క సీట్లోనే కూర్చుని ఉద్యోగం చేస్తున్నారు. ఇవాళ రోజున మనం కనుక స్టాటిస్టిక్స్ చూసినట్లయితే స్త్రీల యొక్క సంఖ్య అధికంగా ఉంటుంది అన్ని రంగాల్లోనూ కూడా.
ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చినాయి, ఆ రిజల్ట్స్లో కూడా బాలికలదే పై చెయ్యి, ఎంట్రన్స్లో బాలికలదే పై చెయ్యి, ప్రతి చోట వాళ్ళదే హవా కనిపిస్తూ ఉన్నది. దాంతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ మీద కొన్ని అభాండాలు సృష్టించి వాటిని ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువంటి పనులు చేయకండి. దానివల్ల సమాజానికి ముప్పు ఏర్పడుతుంది. ఈ వాట గాలి వార్తలే, గాలి వార్త, నీలి వార్త అలా ప్రచారం అయిపోతుంది. తెలియనటువంటి వాడు ఇదే నిజం అనుకుంటాడు, అక్కడ ఏమీ ఉండదు, కానీ నువ్వు చెప్పిందే నిజం అనుకుంటాడు. అటువంటి పరిస్థితి కనుక వస్తే సమాజం మొత్తం భ్రష్టు పట్టిపోతుంది. అటువంటి పనులు దయచేసి చేయకండి. ఇది సామాన్యమైనటువంటి స్త్రీల పట్లే కాదు, ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇటువంటి తప్పవు. ఈ విషయాన్ని గుర్తించండి. ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉండేటటువంటి వాళ్ళకు కూడా ఈ రకమైనటువంటి నీలి వార్తలు, గాలి వార్తలు తప్పవు, అవి వస్తూనే ఉంటాయి. దానివల్ల వాళ్ళ దగ్గర పనిచేసేటటువంటి అతి తక్కువ ఉద్యోగి, వాళ్ళ దగ్గర పనిచేసే కారు డ్రైవర్ కానీ అటెండర్ కానీ వాళ్ళు కూడా ఈ స్త్రీల పట్ల చాలా చులకనమైనటువంటి భావాన్ని ఏర్పరచుకొని ఉంటారు. ఆఫీసులో ఉండగా మీ అధికారానికి నమస్కారం చేస్తారేమో కానీ బయటికి వెళ్తే వాళ్ళని గురించి చాలా నీచంగా మాట్లాడతారు. దీని బాధ్యులు ఎవరు? మీరే. మీరే అంటే ఆ స్త్రీలు కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజం. కాబట్టి మీరు ఒక్కసారి ఒళ్ళు తెలుసుకుని, ఒళ్ళు తెలియకుండా మాట్లాడద్దు, ఒళ్ళు తెలుసుకుని మీ బుర్రని మీ మనస్సుని అదుపులో ఉంచుకొని ఉచితానుచితాలు అన్నీ కూడా లెక్క పెట్టుకుని మాట్లాడండి. నీచమైనటువంటి ఆలోచనలతో, నీచమైనటువంటి మనస్తత్వంతో మీ నోటికి వచ్చినటువంటి మాటలన్నీ మాట్లాడద్దు. స్త్రీల మీద అభాండాలు ప్రచారం చేయొద్దు. అలా ప్రచారం చేస్తే చాలా రకాలైనటువంటి ఇబ్బందులకి మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఏదో ఒక స్త్రీ మీద చేశారు, అలాగే నీ యొక్క సోదరీమణులు, నీ అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ లేకపోతే నీ తల్లి కానీ వాళ్ళు కూడా ఉద్యోగం చేస్తుంటే మరి వాళ్ళ మీద కూడా అవతల వ్యక్తులు ఇలాగే ప్రచారం చేస్తారు కదా. అప్పుడు పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి.
నీ భార్య మీద కూడా అలాగే ప్రచారం చేస్తారుగా. ఒక్కసారి ఆలోచించండి. సమాజము అనేది ఎప్పుడూ కూడా నమ్మకం మీద నడుస్తుంది. జీవితంలో అన్ని విషయాలు కూడా నమ్మకం మీదే నడుస్తాయి. భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకంతోనే మనం పూజలు, జపాలు, వ్రతాలు, మంత్రాలు, జపాలు, తపాలు అన్నీ చేస్తూ ఉన్నాం. ఇది కేవలం నమ్మకం అంతే. అలాగే ప్రతి పని కూడా జీవితంలో ప్రతి పని నమ్మకం మీదే నడుస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా బాధ్యతతో వ్యవహరించండి. మీరు చెప్పే మాటలే అవతల వ్యక్తులు నమ్ముతారు. మీరు ప్రచారం చేసేటువంటి తప్పుడు మాటలు కనుక వాళ్ళు నమ్మినట్లయితే ఒక సమయంలో కాకపోతే ఇంకో సమయంలో అయినా సరే ఆ మాటలు నమ్ముతారు. నమ్మారు అంటే తీరనటువంటి హాని అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రత్యేకంగా స్త్రీల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఎందుకనంటే వాళ్ళ చాలా సున్నితమైనటువంటి మనస్సు. ఇలా మీరు ప్రచారం చేస్తే ఒక్కొక్కసారి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే ప్రమాదాలు కూడా ఉన్నాయి. అలా చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అటువంటి దుస్థితి మాత్రం మీరు తీసుకుని రావద్దు.